TELUGU సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా డోన్ మండలం నక్కవాగులపల్లి గ్రామంలో పూతగడ్డను సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నాము. ఆయన అనుభవం గురించి, అదేవిధంగా పూతగడ్డకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఏమేమి తెగుళ్ళు వస్తాయి, ఎన్నిసార్లు క్రాప్ తీసుకోవడం జరుగుతుంది, పంట గురించి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు రామాంజనేయులు.
ఏం పేరు అన్న నీ పేరు? రామాంజనేయులు. ఈ పూతగడ్డను సాగు చేయబట్టి ఎన్నాళ్ళైంది మీరు?
మేము దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి
ఏడెనిమిది సంవత్సరాల నుండి ఈ పూతగడ్డను సాగు చేయడం అయితే జరిగింది.
చేస్తున్నాం.
ఎట్లా ఇది నార తెచ్చుకుంటారా, విత్తనాలా?
నార తెచ్చుకుంటాం మేము మా దగ్గరలో ప్యాబ్లీ.
ఎక్కడ తెచ్చుకుంటారు నార? ప్యాపిళ్ళు తెచ్చుకుంటారు. ఇప్పుడు ఎంతలో సాగు చేస్తున్నారు ఇది?
ఇది వచ్చేసి అర్ధ అర్ధ ఎకరం.
అర అర్ధ ఎకరంలో సాగు చేస్తున్నారు. అర ఎకరానికి నార ఎన్ని మొక్కలు కావాల్సి వస్తుంది?
ఇది అర్ధ ఎకరానికి నార వచ్చేసి ఆరు వేల మొక్క వరకు పడుతుంది,
ఆరు వేల మొక్కలు. ఎకరాకైతే పన్నెండు వేల వరకు కావాలా?
పన్నెండు వేల పడుతుంది.
ఈ అర ఎకరంలో ఈ మొక్కలు నారేసుకునేకి ఎంత ఖర్చు అయింది?
ఇది దాదాపు అర్ధ ఎకరానికి ఆరు మూల రెండు వేల రూపాయలు ఖర్చు.
రెండు వేలు. నారకు ఒకటి రెండు వేల రూపాయలు ఖర్చా? అంటే మొక్కకి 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 ఎంత ఖర్చు అవుతుంది?
మొక్క మొక్క వచ్చేసి బాగా మనకి రేటు లేనప్పుడైతే దీనికి సీజన్ ఉంటుంది. ఒకసారి ఇప్పుడు సీజన్ లేనప్పుడైతే ముప్పై పైసలకు వస్తుంది రేటు.
సీజన్ బట్టి రేట్ అనేది ఎంతవరకు నడుస్తుంది? ముప్పై నుండి ముప్పై పైసలు ఉంటే ఎంతవరకు?
ముప్పై నుండి అరవై పైసల వరకు నడుస్తుంది ఒక్కోసారి.
అరవై పైసల వరకు నడుస్తుంది. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో ముఖ్యంగా ఎదుర్కొనే తెగులు ఏంది?
ఏది పురుగు ఎక్కువ, పురుగు శాతం.
పురుగు శాతం ఎక్కువనా? దానికి ఏం కొట్టుకుంటావు? మందు ఏది కొడతారు? పిచికారి,
మంద మా తమ్ముడు మొన్న వచ్చేసి అది కొట్టిండు
మనం వచ్చేసి
కోరాజను.
కొరాజన్. మామూలుగా ఈ పత్తి చేనులో కొట్టుకునేటువంటి దీంట్లో ఎక్కువగా ప్రతిసారి వచ్చే సమస్య ఏంది?
పురుగు పురుగు
పురుగే ఇంకా ఏమి
పురుగు, దోమ అట్లాంటివి ఏమన్నా?
ఏదో తప్ప ఏ తెగులు ఉండదు దీనికి. దోమకి ఆల్రెడీ మనం పురుగు మందు కొట్టినప్పుడే దోమ కొడతాం.
ఆకు మడతలు ఏమన్నా అట్లా?
ఆకు ముడత రాదు, ఏది రాదు cauliflower వరకు అయితే. దీని పేరు cauliflower. ఇది ఇది వచ్చేసి వెరైటీ దావల్.
ఆకు బొక్క రాకుంటే బొక్క పడుకుంటే
వెరైటీ దావాలు. ఇప్పుడు ఫస్ట్ తెగులు అనేది ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది?
ఫస్ట్ ఎన్ని రోజుల కంటే మనం నాటినాక వారంలోనే ఖచ్చితంగా మందు కొట్టాల్సింది.
వారంలోనే ఖచ్చితంగా.
ఖచ్చితంగా వారం రోజుల మందు కొట్టుకుంటే ఇంకా పనికిరాదు,
సుడి సుడి పోతే ఇది మొక్క సపోజ్ ఈడుంది ఈ మొక్క, ఈ మొక్కే ఉంది,
అది రాదు, పనికిరాదు అది.
ఇది పనికి రాదు ఇంకా సుడి ఉంది.
అట్లా పోతే పనికిరాదు
ఇది
ఇది అంటే ఇక్కడ
అది.
ఇక్కడ పడేసుకోవాల్సింది,
ఉన్నది ఈ సుడి పోయి
అట్లా ఇప్పుడు ఇక్కడ చూడింది అట్లా ఉండాల, మొక్క పనికిరాదు.
ఈ సుడి పోయిందంటే మొక్క అయితే పనికిరాదు, కవర్ రాదు.
ఫ్లవర్ రాదు ఇంకా ఫ్లవర్
ఎద్దు తొక్కకుండా మనం సేద్యాలు చేసేటప్పుడు కూడా
దీనిలో ఇప్పుడు స్పేర్ మందులు మొత్తం ఫినిష్ అయినప్పుడు ఎన్నిసార్లు కొట్టాల్సి వస్తుంది?
దాదాపు అంటే వాతావరణం బాగుంటే ఇంకా ఒక ఏడెనిమిది సార్లలో అయిపోతుంది.
క్లైమేట్ బట్టి
ఇది ఎండాకాలం ఎక్కువ ఉంటుందా పంట బాగా మనకి ఆరోగ్యంగా?
ఆహా, ఇప్పుడు ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది.
వర్షాకాలం బాగుంటుంది,
చలికాలంలో ఎక్కువ బాగా వస్తుంది.
చలికాలం
ఇది ఇప్పుడు వచ్చేసి ఆగస్ట్ సెప్టెంబర్. మనకి సెప్టెంబర్ కాకుండా అక్టోబర్ నవంబర్కి వేసుకున్నామంటే ఖర్చు తక్కువ, ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ.
నవంబర్కి వేసుకుంటే ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ.
కాదు గడ్డ కూడా బాగా వస్తుంది.
ఒక ఎకరంలో మనకి దిగుబడి ఫస్ట్ ఇది ఎన్ని క్రాప్లు వస్తుంది మొత్తం?
ఒకటే క్రాప్ ఏది ఇంకా కింద కొట్టేస్తే అయిపోయింది.
ఒకటే క్రాపే.
తలకాయ కేస్తే అయిపోయింది.
తలకాయ నరికేస్తే ఒక్కసారికి పంట అయితే అయిపోతుంది.
తీసుకుంటే అయిపోయాక అయిపోతుంది.
ఎంత వస్తుంది దిగుబడి మొత్తం ఒక ఎకరం?
దిగుబడి అంటే రేటు ఉంటే
క్వింటాల రూపంలో.
క్వింటాల ప్రకారమే
కింట కింటాలు కాదు, అది సంచులు బస్తాల ప్రకారం పోతుంది మార్కెటింగ్.
డోను
ఒక్కోసారి రేటు ఉందంటే గడ్డ ముప్పై రూపాయల వరకు కూడా పోతుంది ఒక పువ్వు, cauliflower పువ్వు వచ్చేసి. రేటు తక్కువ ఉన్నా అంటే పదహైదు పది మినిమం. ఎంత రేట్ లేదంటే కూడా ఎకరా వచ్చేసి లక్ష రూపాయల వరకు నడుస్తుంది.
ఫర్టిలైజర్ భూమిలో ఎన్నిసార్లు వేస్తావు? ఎంత ఎంత వేస్తావు?
రెండు సార్లే, రెండా లేదంటే మూడు.
రెండు సార్లు.
సత ఉంటే డెబ్బై ఐదు రోజులకి చేతికి వస్తుంది మనకి, వచ్చి తొంభై రోజులలో పూర్తి అయిపోతుంది.
పంట ఎన్ని రోజులకు ముగుస్తుంది? డెబ్బై ఐదు రోజులు చేతికి వస్తుంది, ముగిసి తొంభై రోజుల్లో పూర్తవుతుంది. ఎన్ని రోజులు అప్పుడు వేస్తావు ఫస్ట్ ఫర్టిలైజర్?
ఫస్ట్ ఇది ఫస్ట్ వచ్చేసి మనం నాటిన పదిహేను రోజులలో ఒకసారి వేస్తాము.
ఫర్టిలైజర్
మళ్ళీ నెల నెల దాటిన తర్వాత ఒకసారి వేస్తాము.
నెల దాటిన తర్వాత ఒకసారి వేస్తారు, అప్పటికి అయిపోతుంది. ఇంకా తర్వాత వేసేది ఏం అవసరం లేదు.
అయిపో అయిపోతుంది. మనం కొట్టే మందులు ఒకసారి రెండు సార్లు
ఏమన్నా ఏమైనా నేర్చుకుంటే నేర్చుకోవాలా.
డ్రిప్ డ్రిప్ ద్వారానే కదా మీరు డ్రిప్ ಮೇಲೆ ఈ మొక్కలకి మామూలుగా పారించడం మేలు.
ఏదైనా ఓకే. దీనికైతే ఏమంటే డ్రిప్పుకి మనకి పని తక్కువ, నీళ్ళు కట్టడము, నీళ్ళు ఆదా, మనకి ఎంతసేపు ఉన్నా నీళ్ళు ఆదా మెయిన్ పాయింట్.
ఏం పని తక్కువ అవుతుంది? డ్రిప్ వేసుకునేకి ఎంత ఖర్చు అయింది మీకు ఇది దీంట్లో?
మాకు వచ్చేసి ట్రిప్ కంటే ఆడిట్ ఇచ్చింది, ఆడిట్ సంస్థ
అంటే ఆ డిట్ అంటే ఏంది మనకి వివరంగా చెప్తామా?
స్వచ్ఛంద సంస్థలు అవి ఆర్టికల్
స్వచ్ఛంద సంస్థలని అక్కడ అనంతపురం జిల్లాలో ఫస్ట్ పెట్టుకున్నారు వాళ్ళు. వచ్చేసి మనకి ఇచ్చినారు. మనకి మన గవర్నమెంట్ కూడా ఇస్తుంది ఇప్పుడు.
అంటే ఎట్లా డబ్బులు కట్టాలనా ఏమన్నా?
ఏది లేదు, మనం ఒక రైతు వచ్చేసి రెండు వేలు మూడు వేలు ఆ సంస్థ తరఫున కట్టాల మనం.
సబ్సిడీ కట్టాలా?
అంటే మనల్ని గ్రూప్ చేస్తారు, మనం పది మందిని, మనకు ఒక గ్రూపు, మన పది మందిలో ఫస్ట్ ఏంటి ఎనుములు ఇవ్వడం అట్లాంటివి అవన్నీ చేసుకుంటూ వచ్చేసి మనకి రైతులకి డ్రిప్స్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అటువంటి ఇస్తారు.
పది మంది
మన ఇప్పుడు మన గవర్నమెంట్లో కూడా ఉంది ఇప్పుడు ఈ డ్రిప్స్ ఇప్పుడు నువ్వు మన ఈ చేనుకు
మన గవర్నమెంట్లో కూడా ఉంది. అంటే మన గవర్నమెంట్లో ఇప్పుడు ఎవరిని కలిసారో పోయి దీని గురించి, ఈ డ్రిప్ సిస్టమ్ గురించి మనం
మన అగ్రికల్చర్ సచివాలయం
సచివాలయం అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసాలి.
కలచాల.
సరే, ఇప్పుడు పంట ఇది తొంభై రోజులకు ముగుస్తుంది అన్నారు కదా, ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు మంది వేయాల్సి వస్తుంది? ఎన్ని కేజీల వరకు మంది వేయాలి? ఫస్ట్ దఫా వేసినారు కదా,
ఒక ఎకరానికి వచ్చేసా ఫస్ట్ వచ్చేసి ఎకరానికంటే యాభై కేజీలు
యాభై కేజీలు చాలు.
యాభై కేజీలు సరిపోతుంది
సింపుల్గా. మళ్ళీ రెండోసారి ఇంకా రాలేదు మనకి బాగా మొక్క అనుకుంటే వంద కింటా.
కింటం. మొత్తం పంట అయిపోయే లోపల మనకు ఖర్చు ఎంత వస్తుంది?
ఇది పంట అయిపోయే లోపల ఎకరానికి వచ్చేసి మందు కొట్టడం కానీ అన్నీ కానీ ఒక ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
ఒక ఇరవై వేలు ఖర్చు వస్తుంది. మనకి పంట ఆదాయం ఎంత వస్తుంది
మనకి చీపుగా పోయింది ఇంకా రాలేదులే మనకి పదివేలు పది రూపాయలే పోయింది పువ్వు అంటే కూడా ఒక అరవై డెబ్బై వేల రూపాయలకు మనకి పెట్టుబడి తీసేసి మిగులుతుంది.
అంటే మిగులుతుంది. అది పంటను బాగా కాపాడుకోగలిగితే
లేదు
పంట అది
కాపాడుకోగలిగితే, లేదు ఇంకా మంచి కాలం కలిసి వచ్చి అనుకో ఎవరు పెట్టకుండా మనదే ఉండనుకో లక్షకి పైనే మిగులుతుంది ఎకరానికి మిగులుతుంది.
నచ్చకపోయినా మిగులుతుంది. దాదాపుగా అయితే పంటను బాగా చూసుకుంటే మనకి మిగులుతుంది. లేదు పురుగు బట్టి ఇప్పుడు సుడులు ఇప్పుడు మీరు చూపించినట్టు ఎండిపోయిందంటే దా మనం ముఖ్యంగా దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి?
ఇట్లా పోయిందంటే ఇంకా ఏం రాదు. పురుగు పురుగును కాపాడుకోవడమే మన బాధ్యత,
పురుగు నుండి మొక్కను కాపాడుకోవాలి.
కాపాడుకోవాలా.
పెంచుకోవాలి మొక్కను.
ఎన్నిసార్లు పడుతుంది ఆ పురుగు అనేది? ఎప్పుడు ఎక్కువ పడుతుంది.
పురుగు అంటే ఇప్పుడు మనకి వాతావరణం క్లైమేట్ బాగాలేకపోయినా ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ అయితే మన
చలికాలంలో పడదు, ఈ కాలంలో
వర్షాకాలమే ఎక్కువ పురుగు పడే అవకాశం ఉందన్న.
పురుగు పడుతుంది. మన చలికి అయితే తక్కువ, మూడు నాలుగు సార్లు కొట్టేస్తే మన పంట అయిపోతుంది.
చలికి పంట అయిపోతుంది. మామూలుగా ఇప్పుడు వర్షాకాలంలో ఎన్నిసార్లు పడుతుంది?
ఇప్పుడైతే ఒక ఏడెనిమిది సార్లు కొట్టబడుతుంది.
ఏడెనిమిది సార్లు కొట్టబడుతుంది. మందు కొట్టిన ప్రతిసారి ఎంత ఖర్చు అవుతుంది?
మందు కొట్టిన తర్వాత సార్ అంటే మంచి మందు తీసుకుంటే దాదాపు అంటే ఒకసారికి రెండు వేల రూపాయలు ఎకరాకి ఖర్చు వస్తాయి ఖచ్చితంగా.
ఖర్చు ఒక్కసారికి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లా మినిమం ఐదు సార్ల నుండి ఏడు సార్ల వరకు కొట్టచ్చు.
పదివేల రూపాయలు అదే నేను అన్నది, పదివేల రూపాయలు కొట్టే మందులకి, మన భూమి మందులకు ఒక పదివేలు, మొత్తం ఎకరాకు వచ్చేసి ఇరవై వేలు ఖర్చు వస్తుంది దీనికి.
పదివేలు ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
మనం ఇప్పుడు మన కూలీల లేబర్ ఖర్చు పెద్దగా ఉండదు కొట్టేటప్పుడు దీనికి. వాటం పడితే మనం మా బా పిల్ల పిల్లలు కానీ కొట్టుకొని ఇద్దరు ఉంటే మార్కెటింగ్ పంపించుకుంటాం.
దీనిలో గడ్డి ఎక్కువ పడుతుంది ఏమన్నా మామూలుగా
గడ్డి ఏముంటుంది, మన ఏరియా పేరలకి ఎట్లుంటే అట్లే ఉంటుంది.
అట్లా ఉంటుంది.
టమాటా లాగే.
వీజైన పంట అంటే ఇది. మనకి నీళ్ళు తగ్గ ఉండి బాగా చేసుకోవాలా. మనకి లేబర్ వద్దు, టమాటా పండ్లు ఇంకోటి మొయ్యలేము చేయలేము అనుకుంటే రైతుకి వీలైన వీజైన పంట.
మీరు మార్కెట్ ఎక్కడ తీసుకుపోతారు ఇవి?
మేము డోన్కి ప్యాప్లి కానీ డోన్ కానీ
మీకు ఏది దగ్గర?
మాకు ప్యాప్లి దగ్గర.
ప్యాపిలి దగ్గర. ఈ ముఖ్య సమాచారం అందించిన నమస్తే.